Hello, welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP Degree 2025కి సంబంధించి ఇంకా NOT VERIFIED అని ఎవరికైతే వస్తుందో వాళ్ళైతే తొందరగా ఇలాగైతే చేయాలన్నమాట. సో అఫీషియల్గా అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిగ్రీ సంబంధించి ప్రతి ఒక్కటి ఇప్పుడు దాకా ప్రతి ఒక్క మీకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ప్రతి ఒక్క ప్రాబ్లంకి సంబంధించి సొల్యూషన్ అనేది మన ఛానల్ ద్వారా మీరైతే అందుకున్నారు కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అండ్ రీచ్ అయితే అస్సలు లేదు. సో దాని నుంచి కొద్దిగా లైక్ చేస్తే కొద్దిగా యూట్యూబే చాలా మంది రికమెండ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే NOT VERIFIED అని వస్తుందో మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెచ్ఎల్సి దగ్గరికి వెళ్ళండి నాన్న. ఇప్పుడు దాకా రిపీటెడ్గా నేనైతే చెప్తున్నాను హెచ్ఎల్సి దగ్గరికి వెళ్ళండి అని. సో మొన్నటిదాకానేమో హెచ్ఎల్సి దగ్గరికి వెళ్తుంటేనేమో అంటే మీది ఇంకా మాకు లాగిన్ అనేది ఇవ్వట్లేదు, సో దాని నుంచి మేము కూడా ఏం చేయలేము అనేసి చెప్పారంట. బట్ ఎస్టర్డే నుంచి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేయడానికి నాట్ వెరిఫైడ్కి సంబంధించి వాళ్ళకైతే లాగిన్ ఐడీస్ అయితే ఇచ్చారంట. సో దాని నుంచి వాళ్ళైతే ప్రెసెంట్ అయితే వర్క్ అనేది చేస్తున్నారు. ఎవరికైతే NOT VERIFIED అని వస్తుందో మీరైతే ప్రతి ఒక్కరూ మీరైతే హెచ్ఎల్సి దగ్గరికి అయితే వెళ్ళండి. హెచ్ఎల్సి అనేది ఎలా చూడాలి అన్నది తెలియకపోతే ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశాను. లేదంటే అఫీషియల్ వెబ్సైట్లోనే మనకు హెచ్ఎల్సి లిస్ట్ అనేసి ఉంది కదా, అందులో ఓపెన్ చేసి మీరైతే చూడొచ్చు అనమాట. మీ డిస్టిక్ అనేది చూసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ డిస్టిక్ మీకు ఏది డిస్టిక్ అయితే వస్తుందో ఆ డిస్టిక్లో అయితే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అయితే ఉంటుంది నాన్న. ఆ యొక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళండి. మ్యాక్సిమం ప్రతి ఒక్క డిస్టిక్లోనూ ఉందన్నమాట ఈ యొక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ అన్నది. లేకపోతే మీ నియర్ బై ఏదైతే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వస్తుందో అక్కడికైతే వెళ్ళండి. మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్స్ అనేది తీసుకెళ్ళి అక్కడైతే వెరిఫై చేయించారంటే మీకైతే వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇంకా టైం అనేది ఉంది కాబట్టి ఇంకా 4 డేస్ అయితే ఉంది. ఈ యొక్క 4 డేస్లో మీరు మ్యాక్సిమం వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేపియండి. సో వెరిఫికేషన్ అనేది చేపించి మీకైతే వెరిఫైడ్ అనేసి వచ్చింది అనుకోండి, మీకైతే ఏమీ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. బట్ నేను అఫీషియల్ వాళ్ళతో మాట్లాడితేనేమో నాట్ వెరిఫైడ్కి ఏమి ప్రాబ్లం అయితే అవ్వదు, అది ఓకే మేము చూసుకుంటాము. If in case ఏమన్నా రీఅప్లోడ్ ఏమైనా డాక్యుమెంట్స్ కావాలంటే మీకు అంటే రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ అనేది వస్తుంది అనేసి అయితే అన్నారనమాట. సో అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, Pharm D, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP SW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే SCON and SPRC. So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకు అయితే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా, స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇదన్నమాట, ఎవరికైతే NOT VERIFIED అని వస్తుందో మీరైతే తొందరగా హెచ్ఎల్సి దగ్గరికి వెళ్ళండి. హెచ్ఎల్సికి సంబంధించి నేను చెప్పాను కదా ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది. సో ఇలా విజిట్ అవుతారనేసి అనుకుంటూ, సో ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అసలు రీచ్ లేదు అయినా కూడా వీడియో చేస్తున్నాను, సో ప్లీజ్ కొద్దిగా అర్థం చేసుకుంటారనేసి అనుకుంటూ thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.